Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటికంటే ధర తగ్గిందా పెరిగిందా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఈరోజు. నిన్నటికంటే పోల్చుకుంటే 30 రూపాయల ధర పెరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 220 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 60 రూపాయలు పెరిగింది. మదనపల్లి 27 కేజీల బాక్సు 300 టాప్ రేట్, 30 రూపాయలు పెరిగింది. అనంతపురం 15 కేజీల బాక్సు 130 రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే 10 రూపాయలు పెరిగింది. కలికిరి 15 కేజీల బాక్సు 140 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక చూసుకుంటే నిన్న ధరలే ఉన్నాయి, పెద్ద మార్పు ఏం లేదు. తిరుపతి 27 కేజీల బాక్సు 270 రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే నిన్న ధరలే వెళ్ళాయి, పెద్ద మార్పు లేదు. ఇక వడ్డిపల్లిలో 15 కేజీల బాక్సు 170 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 40 రూపాయలు పెరిగింది. పలమనేర్ 15 కేజీల బాక్సు 200 టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 50 రూపాయలు పెరిగింది. చింతామణి 14 కేజీ బాక్సు 150 రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 10 రూపాయలు పెరిగింది. పుంగనూరు 160 రూపాయలు టాప్ రేట్ 15 కేజీ బాక్సు, నిన్నటికంటే పోల్చుకుంటే నిన్న ధరలే వెళ్ళాయి. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఇంచుమించుగా చూసుకుంటే నిన్న కంటే ధర అన్ని మార్కెట్లో ఒక 10 కాడి నుంచి 50 రూపాయల వరకు ధర పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.